Hi friends, welcome to my channel story book by Aradhya. Anjali అమ్మా నాన్న ఒక యాక్సిడెంట్లో చనిపోతే ఆమె బాబాయి అంజలి బాధ్యత తీసుకుంటాడు. కానీ కొన్నాళ్ళు అంజలిని బాగా చూసుకుంటున్నట్టు నటించి ఆస్తంతా తీసుకొని అంజలిని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకు అంజలి కలెక్టర్ అవుతుంది. అంజలిని మోసం చేసినందుకు ఆ దేవుడు ఆమె బాబాయికి తగిన శిక్ష విధిస్తాడు. అసలు ఇంతకు ఏం జరిగిందో ఈరోజు కథలో మనం తెలుసుకుందాం. అంజలి తల్లిదండ్రి యాక్సిడెంట్లో చనిపోయి ఆ రోజుకు 11వ రోజు. అంజలి ఆమె నానమ్మ రాధమ్మ ఏడుస్తూ ఉంటారు. 10వ రోజు దినాలకు వచ్చిన వారిలో దగ్గర వాళ్ళు ఉండి అంజలి బాధ్యత ఎవరు తీసుకుంటారు అని అడుగుతారు. అంజలి బాబాయ్ అయిన భానుమూర్తి అంజలి బాధ్యత తానే తీసుకుంటానని, తనకు కూతురు మమత ఒక్కతే కాదని, అంజలి కూడా తన సొంత కూతురే అని, ఇక నుంచి తనకు ఇద్దరు కూతుర్లని చెప్తాడు. దాంతో అందరూ అంజలి బాధ్యతను భానుమూర్తికి అప్పగించి వెళ్ళిపోతారు. అంజలిని రాధమ్మను కొన్ని రోజులు బాగా చూసుకుంటున్నట్టు నటించి తర్వాత ఒకరోజు భానుమూర్తి రాధమ్మతో, అమ్మ, అంజలికి మమతకు పెళ్లి వయసు వచ్చింది. వాళ్ళని పల్లెటూరులో కాకుండా సిటీలో ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అందుకే మనం కూడా అక్కడే వాళ్లకు దగ్గరలో ఉంటే బాగుంటుందని సిటీలో ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నాను. మన పొలం ఇల్లు అమ్మేసి సిటీలో ఇల్లు తీసుకొని అంజలి మమతల పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుందని చెప్తాడు భానుమూర్తి. పుట్టి పెరిగిన ఊర్లోని ఇల్లు పొలం అమ్ముకొని అక్కడెక్కడికో ఎందుకురా అని రాధమ్మ అంటుంది. భానుమూర్తి భార్య అయిన సుమతి మధ్యలో కల్పించుకొని, అత్తమ్మ, పిల్లలిద్దరూ మనకు అంత దూరంలో ఉంటే వాళ్ళని వదిలిపెట్టి మనం ఉండగలమా? మనల్ని వదిలిపెట్టి వాళ్ళుండగలరా? అందుకే పిల్లల కోసం అక్కడికి వెళ్దామత్తయ్య అని అడుగుతుంది. నిజమే, పిల్లలు ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిందే లేదు. వాళ్ళు అక్కడ మనం ఇక్కడ ఎందుకు, మనము వెళ్ళడమే మంచిది అనుకుంటా. సరే కానివ్వండి అని చెబుతుంది రాధమ్మ. సరిగ్గా నెల రోజుల తర్వాత సిటీలో ఇల్లు తీసుకున్నానని ఇక్కడ పొలము ఇల్లు అమ్మేసి అందరినీ సిటీకి తీసుకెళ్లిన భానుమూర్తి అంజలిని రాధమ్మను బస్టాండ్లో కూర్చోమని చెప్పి, అమ్మ మేము టిఫిన్ చేసి మీకు అంజలికి తీసుకొస్తాము, అంజలి అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు భానుమూర్తి వాళ్ళు. అంజలి రాధమ్మలో ఎంతసేపు చూసినా భానుమూర్తి రాకపోయేసరికి, అంజలి ఒకసారి వెళ్ళి నువ్వు చూసిరామ్మా, ఏమైందో ఇంకా వాళ్ళు రాలేదు అని చెబుతుంది రాధమ్మ. అంజలి పక్కనే ఉన్న హోటల్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. ఇంకా కొంచెం దూరంలో ఉన్న 2-3 హోటళ్లలో కూడా చూస్తుంది. కానీ వాళ్ళెక్కడా కనిపించకపోయేసరికి కంగారుగా రాధమ్మ దగ్గరికి వచ్చి, నానమ్మ, బాబాయ్, పిన్ని, చెల్లి ఎక్కడా కనిపించలేదు, ఏ హోటల్లో లేరు, చుట్టుపక్కల ఉన్న అన్ని హోటల్లో చూసొచ్చాను అని చెబుతుంది అంజలి. రాధమ్మ కంగారు పడుతూ ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు వీళ్ళు అని ఆలోచిస్తూ కంగారు పడుతున్న అంజలితో, అమ్మ అంజలి, నువ్వు కంగారు పడకు, వాళ్ళు వచ్చేస్తారులే, మమతకు బాగా ఆకలేస్తుంది అన్నారు కదా, పండ్లు గిట్లా తీసుకోవడానికి వెళ్ళారేమో, నువ్వు కంగారు పడకు అని అక్కడే కూర్చొని సాయంత్రం వరకు ఎదురు చూస్తారు. ఎంతకీ భానుమూర్తి రాకపోయేసరికి పొద్దుట్నుంచి ఏమీ తినలేదని బాగా ఆకలేస్తుందని, అంజలి నువ్వు వెళ్ళి అన్నం తిని నాకు తీసుకొనిరా, అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను, మళ్ళీ భానుమూర్తి వస్తే మనం కనిపించకపోతే కంగారు పడతాడు అని రాధమ్మ అంజలికి డబ్బులు ఇద్దామని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో ఒక్క రూపాయి కూడా కనిపించకపోయేసరికి బ్యాగులోని డబ్బంతా ఏమైందని బ్యాగు మొత్తం చూస్తుంది. అందులో ఒక్క రూపాయి లేకపోగా కేవలం వాళ్ళిద్దరి బట్టలే ఉంటాయి. అప్పుడు రాధమ్మకు అర్థమవుతుంది. అప్పుడేం చేయాలో తెలియని రాధమ్మ ఏడుస్తూ ఉంటుంది. రాధమ్మ ఏడవడం చూసిన అంజలి ఏమీ అర్థం కాక, నానమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. మీ బాబాయ్ పిన్ని మనల్ని మోసం చేసి డబ్బు మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు మనం ఒంటరి వాళ్ళమని చెబుతుంది. రాధమ్మ అంజలి ఏడుస్తూ రాత్రి వరకు అక్కడే కూర్చుంటారు. పొద్దుట్నుంచి ఏమీ తినకపోవడం వల్ల పైగా ఏడుస్తూ ఉండటంతో బాగా నీరసంగా అయిపోయి ఒంట్లో ఓపిక లేకపోవడంతో రాధమ్మ కనీసం అంజలికైనా కొంచెం అన్నం పెట్టించాలని పక్కనే ఉన్న హోటల్ దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడ హోటల్ ఓనర్కు జరిగిందంతా చెప్పి తన మనవరాలికి కొంచెం అన్నం పెట్టమని ఏడుస్తూ వేడుకుంటుంది రాధమ్మ. ఆమె చెప్పింది విన్న హోటల్ ఓనర్ వాళ్ళ మీద జాలితో ముందు ఇద్దరికీ అన్నం పెట్టించి తర్వాత వాళ్ళకి హోటల్లోనే పని ఇచ్చి అక్కడే ఉండటానికి ఏర్పాటు చేయిస్తాడు. అలా అంజలి రాధమ్మ ఆ హోటల్లోనే పని చేసుకుంటూ అక్కడే ఉండిపోతారు. మరోవైపు భానుమూర్తి, సుమతి, మమత తాము కొత్తగా కొన్న ఇంటికి వచ్చి సంతోషంగా పీడ విరగడయింది అని అనుకుంటారు. ఆ అంజలిని బస్టాండ్లో వదిలేసి వచ్చి మంచి పని చేశారు నాన్న, లేకుంటే ఎప్పుడు చూసినా అందరూ దాన్నే పొగుడుతారు. అందంగా ఉంటుందని, మంచిగా చదువుతుందని, బాగా పనిచేస్తుందని, దానికి మంచి భర్త వస్తాడని, బాగా చూసుకుంటాడని అందరూ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మంచి భర్త కాదు కదా, మంచి తిండి కూడా దానికి దొరకదు, అడుక్కొని తినాలి అని అంటుంది మమత. అది నీకన్నా బాగా చదువుతున్నా 10వ తరగతిలో దానికి మంచి మార్కులు వచ్చినా నువ్వు ఫెయిల్ అవ్వడంతో అది నీకన్నా ఎక్కువ చదవద్దని, ఆడపిల్లని దూరం పంపిస్తే అక్కడ ఉండలేదని ఆ ముసల్దాన్తో చెప్పి దాని చదువు ఆపించాలి అనుకున్నా. కానీ ఆ కాలేజ్ వాళ్ళు డైరెక్ట్గా ఎగ్జామ్స్ అయినా రాయించండి అని చెప్పడంతో అడ్మిషన్ వేయాల్సి వచ్చింది. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్లో కూడా డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసినా కూడా దానికే మంచి మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఎలా రాస్తుందో నేను చూస్తాను. మా కళ్ళ ముందు నీకన్నా అది సంతోషంగా ఉంటే మేమెలా చూస్తూ ఉంటాము అని చెప్తుంది సుమతి.
మనకు ఇల్లమ్మిన వ్యక్తికి మమత కోసం ఒక మంచి సంబంధం చూడమని చెప్పాను. అతను ఒక సంబంధం చూశాడు. అబ్బాయి సాఫ్ట్వేర్ అంట, నెలకు 1,00,000 రూపాయల జీతం అంట. రేపు వాళ్ళని చూసుకోవడానికి రమ్మన్నాను అని చెప్తాడు భానుమూర్తి. తెల్లారి వాళ్ళు రావడం, మమతను చూసుకొని నచ్చిందని చెప్పడం, వాళ్లకు డబ్బు మీద ఆశ లేదని కట్నం కూడా వద్దు అని చెప్పడంతో అందరూ చాలా సంతోషిస్తారు. పెళ్లికి ముహూర్తాలు కూడా త్వరగా పెట్టుకొని నెల రోజుల్లోనే పెళ్లి చేసేస్తారు. మరోవైపు రాధమ్మ, అంజలి హోటల్లో పనిచేస్తూ ఉంటారు. అంజలి చురుకైన పిల్ల కాబట్టి ఆ హోటల్లో వంటలన్నీ త్వరగా నేర్చుకోవడమే కాకుండా వాళ్ళకన్నా రుచికరంగా చేసేది. అలాగే వాళ్ళ ఓనర్ సహాయంతో ఇంటర్ ఎగ్జామ్స్ పూర్తి చేసుకొని డిగ్రీలో అడ్మిషన్ తీసుకొని గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అంజలి పట్టుదల చూసిన హోటల్ ఓనర్ తన కొడుకు ఈశ్వర్తో తను కోచింగ్ తీసుకున్న బుక్స్ ఇవ్వమని, అంజలికి ప్రిపేర్ అవ్వడానికి సహాయం చేయమని చెప్తాడు. అంజలికి తన బుక్స్ ఇవ్వడానికి వచ్చిన ఈశ్వర్ అంజలిని చూసి మొదటి చూపులోనే ఇష్టపడతాడు. కానీ ఆ విషయం చెప్తే ఆమెకి ఇష్టం లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోతారేమోనని, వాళ్ళకు అసలే ఎవరూ లేరు అని తన ఇష్టాన్ని మనసులోనే దాచుకొని అంజలికి బుక్స్ ఇచ్చి ఎలా చదువుకోవాలో చెప్పి, మా నాన్నకు చదివే వాళ్ళంటే బాగా ఇష్టం అంజలి, హోటల్ దగ్గరికి కూడా రానివ్వకుండా బాగా చదువుకోమని చెప్తాడు. నువ్వు బాగా చదువుతావని ఎప్పుడూ నాన్న నిన్ను పొగుడుతూ ఉంటాడు. నాన్నకు నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నిన్ను కలవాలని ఈ బుక్స్ స్వయంగా నేనే తీసుకొచ్చాను అని చెప్తాడు ఈశ్వర్. అవును, అంకుల్ అంటే నాకు చాలా ఇష్టం. మాకేం చేయాలో దిక్కుతోచని సమయంలో అంకుల్ మాకు అన్నం పెట్టి పని ఇచ్చి నీడను కూడా ఇచ్చారు. పైగా నాకు చదువుకోవడానికి హెల్ప్ కూడా చేస్తున్నారు అని, అంకుల్ది ఎంత గొప్ప మనసో మాటల్లో చెప్పలేను అని అంజలి కన్నీళ్లు పెట్టుకుంది. ఏడవక అంజలి, మీకు మంచే జరుగుతుంది. నీకు చదువుకోవడానికి నేను హెల్ప్ చేస్తాను. నువ్వు బాగా చదివి గొప్ప పొజిషన్లో ఉండాలి అని చెప్పి ఈశ్వర్ వెళ్ళిపోబోతుంటే రాధమ్మ కళ్ళు తిరిగి కింద పడుతుంది. ఏమైందో తెలియని అంజలి రాధమ్మని పట్టుకొని, నానమ్మ ఏమైంది నానమ్మ నీకు అని ఏడుస్తుంది. వెంటనే ఈశ్వర్ తన కారులో రాధమ్మను ఎక్కించుకొని హాస్పిటల్కి వెళ్తాడు. డాక్టర్ రాధమ్మను చెక్ చేసి తను చాలా నీరసంగా ఉంది అని కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్తాడు. రెస్ట్ తీసుకుంటే బాగైపోతుంది కదా డాక్టర్ అని అడుగుతుంది అంజలి. బాగవుతుంది, వయసు పెరుగుతుంది కదా, ఎక్కువ పని చేయించకూడదు అని చెప్తాడు. అలాగే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని కూడా చెప్తాడు డాక్టర్. అంజలి రాధమ్మను చూసుకుంటూ హోటల్లో పని చేసుకుంటూ చదువుకోవడం కష్టమని తన నాన్నను ఒప్పించి అంజలిని రాధమ్మను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు ఈశ్వర్. అంజలిని రాధమ్మను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాడు. అలాగే అంజలిని ఫ్రీగా కోచింగ్ క్లాసెస్కి కూడా తీసుకెళ్తాడు ఈశ్వర్. అతను వాళ్ళని కేరింగ్గా చూసుకోవడంతో మెల్లమెల్లగా అంజలి కూడా ఈశ్వర్ని ఇష్టపడుతుంది. కానీ వాళ్ళున్న పరిస్థితి తలుచుకొని ఈశ్వర్కి ఆ విషయం చెప్పదు. ఒకరోజు తన నోట్స్ ఈశ్వర్ దగ్గరే ఉండటంతో ఆ రోజు ఈశ్వర్ ఇంట్లో లేకపోవడం వల్ల వాళ్ళ అమ్మగారిని అడిగి ఈశ్వర్ రూమ్కి వెళ్ళి తన నోట్స్ వెతుకుతుండగా ఈశ్వర్ బుక్స్లో అంజలి ఫొటోస్ ఇంకా కొన్ని లెటర్స్ దొరుకుతాయి. ఆ లెటర్ చదివిన అంజలికి ఈశ్వర్కి తన మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. తర్వాత ఆ లెటర్స్ అక్కడే పెట్టి తన నోట్స్ తీసుకొని వస్తుంది. ఇంటికొచ్చిన ఈశ్వర్కి అంజలి తన రూమ్కి వచ్చిందని ఆ లెటర్స్ చదివింది అని తెలిసి తనకి ఎదురుగా వెళ్ళాలంటే భయమేసి అంజలిని తప్పించుకొని తిరిగేవాడు. అలా కొన్ని రోజులకు గ్రూప్ ఎగ్జామ్స్ పూర్తి చేస్తారు అంజలి ఇంకా ఈశ్వర్. అంజలి మంచి మార్కులతో టాపర్గా నిలుస్తుంది. దాంతో అంజలికి కలెక్టర్ జాబ్ వస్తుంది. ఈశ్వర్కి కొంచెం మార్క్స్ తక్కువ రావడంతో అంజలి కంటే తక్కువ పొజిషన్ ఉన్న జాబ్ వస్తుంది. అంజలి రాధమ్మతో పాటు ఇంట్లో వాళ్ళందరూ సంతోషిస్తారు. ఈశ్వర్ వాళ్ళ నాన్న అంజలిని మెచ్చుకుంటాడు. ఈశ్వర్ అంజలికి కంగ్రాచులేషన్స్ చెప్తాడు. అప్పుడు అంజలి నీతో కొంచెం మాట్లాడాలి ఈశ్వర్ అంటుంది. ఈశ్వర్కి చాలా భయం వేస్తుంది. కొంపదీసి నేను తనను ప్రేమిస్తున్న విషయం గురించి అయితే కాదుగా, అమ్మా నాన్నకు ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అని ఈశ్వర్ భయపడతాడు. కానీ అంజలి ఈశ్వర్తో నువ్వంటే నాకు చాలా ఇష్టం ఈశ్వర్, నీ బిహేవియర్ కేరింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అలాగే అంకుల్ అంటే నన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు. అందుకే మీకు ఇష్టమైతే నేను నిన్ను పెళ్లి చేసుకొని ఈ కుటుంబంలో ఒక భాగం అవుదామని అనుకుంటున్నాను అని చెప్పడంతో ఈశ్వర్కి చాలా సంతోషం వేస్తుంది. గాలిలో తేలినట్టుగా అయిపోతాడు. కానీ వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు అని వాళ్ళ వైపు చూస్తాడు. వాళ్ళకి అంజలంటే మొదటి నుంచి ఇష్టం ఉండటంతో ఇంకా తను తమ కోడలిగా వస్తాననడంతో వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఒప్పుకుంటారు. వాళ్ళిద్దరికీ పోస్టింగ్ రాగానే పెళ్లి చేసుకొని సంతోషంగా వాళ్ళ కొత్త జీవితాలను ప్రారంభిస్తారు. ఒకరోజు అంజలి వాళ్ళని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిన భానుమూర్తి, సుమతి ఇంకా మమత అంజలిని కలవడానికి ఆమె ఆఫీస్కి వస్తారు. వాళ్ళని చూసిన అంజలి ఆఫీస్లో మాట్లాడడం కుదరదని ఇంటికి రమ్మని చెబుతుంది. దాంతో వాళ్ళు అంజలి ఇంటికి వెళ్తారు. అంజలి ఉంటున్న ఇల్లు చూసి ఎంత పెద్దగా ఉంది, ఎంత బాగుందో అనుకుంటూ ఆశ్చర్యపోతారు వాళ్ళు. రండి బాబాయ్ కూర్చోండి అని చెప్పి నానమ్మ నానమ్మ ఎవరొచ్చారో చూడు అని పిలుస్తుంది అంజలి. ఎవరొచ్చారమ్మా అంటూ బయటకు వచ్చిన రాధమ్మ వాళ్ళను చూసి కోపంతో, ఒరే పాపిష్టోడా, ఎందుకొచ్చావురా ఇక్కడికి, ఇంకా ఏం మిగిలిందని నా చేత ఇల్లు పొలం అమ్మించి మంచి సంబంధం చూసి అంజలి పెళ్లి చేస్తానని చెప్పి మమ్మల్ని బస్టాండ్లో వదిలేసి డబ్బు తీసుకొని వెళ్ళిపోతారా, మా ఉసురు పోసుకున్న నువ్వు ఏమీ బాగుపడవురా అని, అమ్మ అంజలి వీళ్ళని ఇప్పుడే పోలీసులతో చెప్పి జైల్లో పెట్టించు, వీళ్ళంతకంతా అనుభవించాలి అని అంజలితో చెబుతుంది రాధమ్మ.
ఆగు నానమ్మ, నువ్వెక్కువ కోపం తెచ్చుకోకు, నీ ఆరోగ్యం పాడైపోతుంది. వాళ్ళను మనం జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ శిక్ష అనుభవిస్తున్నారు అని అంజలి అనడంతో అంజలి మాటలు అర్థం కాని రాధమ్మ అలాగే చూస్తుంది. నేను నీకు అర్థమయ్యేలా చెప్తానులే, ఇలా కూర్చో అని చెప్పి రాధమ్మని పక్కన కూర్చోబెట్టుకొని, నానమ్మ, బాబాయ్ మనల్ని వదిలేసి డబ్బు తీసుకొని వెళ్ళిపోయి సిటీలో ఇల్లు కొనుక్కున్నాడు. అలాగే ఆ ఇల్లు చూసిన వ్యక్తి మమతకి ఒక సాఫ్ట్వేర్ సంబంధం చూడటంతో సంతోషంగా పెళ్లి చేశారు. కానీ 3 నెలలకే ఆ ఇల్లు మాది అని ఇంకొకరు వస్తారు. అలా వాళ్ళతో గొడవ జరిగి ఇల్లు అమ్మిన వ్యక్తి దగ్గరికి వెళ్తే అతను అక్కడ లేడని, అతని గురించి ఎవరికీ తెలియదని, అలాగే ఆ ఇల్లు ఇంకా చాలామందికి అమ్మాడని తెలుస్తుంది. అలా వాళ్ళు మోసపోయామని తెలిసి మమత దగ్గరికి వెళ్తారు. అత్త మామ గురించి తెలుసుకున్న మమత భర్త వంశీ అప్పటిదాకా తను సాఫ్ట్వేర్ అని, వాళ్లకు చాలా ఆస్తులున్నాయని నటించాడు. కానీ వాళ్ళ గురించి తెలిసి రోజు ఇంట్లోనే ఉండటం, తాగటం చేశాడు. ఇదేంటి అని ప్రశ్నించిన మమతను కొట్టడం, అలాగే బాబాయ్ పిన్నిని ఏదైనా పనికి వెళ్ళి డబ్బులు తీసుకురమ్మని చెప్తాడు. దాంతో వాళ్ళు ఒక హోటల్లో పనిచేస్తారు. కానీ ఒకరోజు వంశీ బయటకు వెళ్తుండగా అతనిని వెంబడిస్తారు. అతను ఒక మటన్ షాప్ దగ్గర ఆగి ఆ షాప్లోకి వెళ్ళి అక్కడ పనిచేయడం చూసిన బాబాయ్ పిన్ని ఆశ్చర్యపోతారు. షాప్ ఓనర్, ఏంటి వంశీ ఇంత లేటుగా వచ్చావు? రోజు ఇలాగే వస్తున్నావు. ఇంకోసారి ఇలా లేటుగా వస్తే నిన్ను పనిలో నుంచి తీసేస్తా అని అనడంతో బాబాయ్ పిన్నికి ఒక్కసారిగా నెత్తి మీద పిడుగు పట్టినట్టు అవుతుంది. అంటే అతను సాఫ్ట్వేర్ కాదు, ఒక మటన్ షాప్లో పనిచేస్తున్నాడు అని తెలిసి ఇంటికొచ్చి మమతకు నిజం చెప్పి ముగ్గురు వంశీ రాగానే నిలదీస్తారు. తెల్లారి మమత లేచేసరికి వంశీ కనిపించకపోవడంతో ఇల్లంతా చూస్తుంది. అతను ఎక్కడా కనిపించడు. పైగా మమత బంగారం దాచిపెట్టుకున్న డబ్బు కనిపించదు. వంశీ బంగారం డబ్బు తీసుకొని పారిపోయాడని అర్థమై ముగ్గురు ఏడుస్తూ కూర్చుంటారు. ఇంతలో ఇంటి ఓనర్ వచ్చి, 3 నెలలవుతుంది ఇంటి రెంట్ కట్టక, మర్యాదగా రెంట్ కట్టి ఇల్లు ఖాళీ చేస్తారా లేదంటే పోలీసులను పిలవాలా అని అనడంతో ఏం చేయాలో తెలియక రేపిస్తామని బ్రతిమిలాడి నైట్కి నైట్ ఇంట్లోంచి పారిపోయి బస్టాండ్కి వస్తారు. అక్కడే చిప్స్ సమోసా అమ్ముకుంటూ ఉంటారు. ఇప్పుడు నా గురించి పేపర్లో రావడంతో అది చదివి నన్ను కలవడానికి వచ్చారు అని అంజలి చెప్తుంది. అది విన్న రాధమ్మ, మీరు మాకు అన్యాయం చేసినందుకు ఆ దేవుడు మాకు ఒక దారి చూపించి న్యాయం చేశాడు. అలాగే మీరు చేసిన మోసానికి తగిన శిక్ష విధించాడు. మమ్మల్ని బస్టాండ్లో వదిలేసిన మీ బ్రతుకులే బస్టాండ్ పాలైనాయి అని ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది రాధమ్మ. భానుమూర్తి సుమతి రాధమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, మేము తప్పు చేశాం, మమ్మల్ని క్షమించు. ఇప్పుడు ఉండటానికి స్థలము, తినడానికి తిండి కూడా లేదు. దయచేసి మమ్మల్ని మీతో ఉండనివ్వండి అని అడుగుతాడు. కానీ రాధమ్మ, ఏంటి నిన్నిక్కడ ఉండనివ్వాలా? ఎలా అనుకున్నావు నేను ఇక్కడ నిన్ను ఉండనిస్తానని? చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేస్తే ఈ వయసులో నన్ను మోసం చేసి బస్టాండ్లో వదిలేయడమే కాకుండా కూతుర్లా చూసుకుంటానని చెప్పి అంజలిని కూడా నాతో పాటు వదిలేసి వెళ్తావా? చిన్న పిల్లని జాలి కూడా లేకుండా చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెరిగిన అంజలి అక్కడ ఆ హోటల్లో పనిచేసుకుంటూ నన్ను చూసుకుంటూ అటు చదువుకుంటూ నిద్రాహారాలు లేకుండా ఎంత కష్టపడిందో నాకు తెలుసు. దయగల మహారాజు మాకింత అన్నం పెట్టి పని ఇచ్చి ఉండడానికి చోటు ఇంత చోటిచ్చి ఇచ్చిండు కాబట్టి సరిపోయింది. లేకపోతే సిటీలో మేము ఎక్కడ ఆగమైపోయే వాళ్ళము. ఇంకొక నిమిషం కూడా నువ్వు మా ముందు ఉండడానికి వీల్లేదు. ఎప్పుడైతే నువ్వు మమ్మల్ని వదిలేశావో అప్పుడే నువ్వు చనిపోయినట్టు. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెబుతుంది రాధమ్మ. దాంతో సుమతి అంజలి దగ్గరికి వెళ్ళి, అమ్మ అంజలి, నేను నీకు తల్లి లాంటి దాన్ని, అలాంటి మమ్మల్ని ఇలా వదిలిపెడతావా? నువ్వైనా దయ చూపించి ఇక్కడ ఉండనివ్వమ్మా అని అడుగుతుంది. నువ్వు నాకు అమ్మలాంటి దానివన్న విషయం మీకిప్పుడు గుర్తొచ్చిందా? ఆ రోజు నన్ను వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఏమైంది? అప్పుడు నేను మీకు బిడ్డలాంటి దాన్ని అన్నది మర్చిపోయారా? అయినా మీలాంటి వాళ్లకు ఎప్పటికీ బుద్ధి రాదు. మీ డబ్బంతా పోయి ఉండటానికి ఇల్లు కూడా లేదు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో క్షమించమని ఇక్కడికి వచ్చారు. లేదంటే మీరు ఎప్పటికీ తప్పు ఒప్పుకునేవారు కాదు. కాబట్టి ఆ దేవుడు మీకు సరైన శిక్ష వేశాడు. మీకు ఆ బస్టాండే సరైన చోటు కాబట్టి వచ్చిన దారిన వెళ్ళిపోండి. అసలు మిమ్మల్ని ఇంటికి ఎందుకు రమ్మన్నాను అంటే మీరు నన్ను నానమ్మను బస్టాండ్లో అడుక్కు తినాలని వదిలేసి వెళ్ళారు. కానీ ఇప్పుడు మేము ఎలాంటి ఇంట్లో ఉంటున్నామో మీరు చూడాలని రమ్మన్నాను అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అంటుంది అంజలి. ఇక చేసేదేమీ లేక భానుమూర్తి, సుమతి ఇంకా మమతలు వెనుదిరిగి వెళ్ళిపోతారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.